ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా తెలంగాణ వాళ్ల దిష్టి తగిలింది అనే కామెంట్స్ చాలా కలకలం రేపాయి. తెలంగాణ నేతల్లో ఆగ్రహాన్ని కలిగించాయి. పవన్ కళ్యాణ్ మీద పార్టీలకు అతీతంగా తెలంగాణ వాసులంతా దుమ్మెత్తిపోసేందుకు కారణమయ్యాయి. పవన్ కళ్యాణ్ మాత్రం తెలంగాణలో తన అనుచరుల్ని రాజకీయంగా ప్రోత్సహించే ప్రయత్నంలో ఉన్నారు. తెలంగాణ దిష్టి తగిలిందని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెబుతూ తెలంగాణలో తన పార్టీ పెంపుదల కోసం చేస్తున్న ప్రయత్నాలే విస్మయకరంగా కనిపిస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ సొంత వదిన నాగబాబు భార్య ఎన్నికల ప్రచారంలో దిగారు. ప్రస్తుతం తెలంగాణ అంతటా పంచాయతీ ఎన్నికల సమరం సాగుతోంది. వివిధ దశల్లో పోరు నడవబోతోంది. తొలి దశ ఎన్నికలకి దాదాపుగా అంతా సిద్ధమైపోయింది. ఇలాంటి తరుణంలో ఎన్నికల ప్రచార హోరు జోరందుకుంది. సరిగ్గా ఇదే సమయంలోనే khammam జిల్లా మధిర అసెంబ్లీ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో జనసేన పార్టీ తరపున ఆ పార్టీ ఎమ్మెల్సీ నాగబాబు భార్య రంగంలో దిగారు. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. చాలా ఆశ్చర్యకరం. పైగా ఇక్కడ జనసేన పార్టీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని ఎన్నికల పోటీలో దిగింది. దాంతో BRS, జనసేన, బీజేపీ కార్యకర్తల మధ్య కూడా తీసుకుని మూడు పార్టీల కూటమిగా అక్కడ ఎన్నికల బరిలో దిగారు. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలుగా ఇక్కడ Telugudesam తో జతకట్టిన జనసేన పార్టీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో, ముఖ్యంగా khammam జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్తో కలిసి సాగుతున్నటువంటి వైనం చాలా ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం BRS తెలంగాణ నేతల మీద వ్యతిరేకతను పెంచే ప్రయత్నం చేస్తూ తెలంగాణలో మాత్రం అదే బీఆర్ఎస్తో జత కట్టడం చాలా విచిత్రంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ద్వంద్వ వైఖరికి తార్కాణము అనే మాట వినిపిస్తోంది. స్వయంగా పవన్ కళ్యాణ్ వదిన ఎన్నికల ప్రచారంలో దిగి BRS జెండాలతో కలిసి ప్రచారం నిర్వహిస్తున్నటువంటి వైనమే అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. రాజకీయంగా పవన్ కళ్యాణ్ తీరు ఎట్టా ఉంటుందో చాటుతుంది. మధిర అంటే ఎక్కడో లేదు, పూర్తిగా ఎన్టీఆర్ జిల్లాకి సరిహద్దుల్లో ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో అటువైపు BRS జెండాతో, ఇటువైపు Telugudesam పార్టీ జెండాతో జనసేన కలిసి తిరుగుతున్నటువంటి తీరే చాలామందిని ఆశ్చర్యానికి, విస్మయానికి గురి చేస్తుంది. అత్యంత విడ్డూరమైనటువంటి వ్యవహారంగా ఇది మారుతోంది. పంచాయతీ ఎన్నికలే కాబట్టి, రాజకీయాలకు అతీతంగా సాగుతున్నాయి కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు కలిసి మద్దతు ఇస్తున్నారు అని కొందరు వాదన చేయొచ్చు. కానీ ఏ ఎన్నికలైనా పార్టీ జెండాలతో కలిసి ప్రచారం సాగిస్తున్నప్పుడు BRS జనసేన జెండాలు ఉమ్మడిగా పట్టుకుని నడుస్తున్నటువంటి జన సైనికుల తీరే విడ్డూరంగా కనిపిస్తోంది. జన సైనికులు తెలంగాణలో వేర్వేరు జెండాలతో, ఆంధ్రప్రదేశ్లో వేర్వేరు జెండాలతో నడుస్తున్నటువంటి వైనమే చాలా విచిత్రంగా ఉంది. అయితే ఇక్కడ మరొక విస్మయకరమైన విషయం, అక్కడ బీఆర్ఎస్తో కలిసి జనసేన పోటీ చేస్తుంది TDP బలపరిచిన అభ్యర్థి మీదే కావడం మరొక విశేషంగా మనం చూడాల్సి ఉంటుంది.